హాయ్ హలో అండి, welcome back to M R F B family vlogs అండి. ఇంకా టైం చూసారు కదా, ఆరున్నర అవుతుందండి. ఇంకా నేను ఇక్కడ బీరకాయ తొక్కు అయితే తీసాను, అదైతే కవర్లో వేసుకుని తీసుకెళ్తున్నాను. ఇక్కడ నేనైతే ఇంకా పాలైతే పెట్టేశాను, ఒక పక్కన గుడ్లు పెట్టానండి. బీరకాయ అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఇవాళ బీరకాయ పచ్చని పప్పు చేస్తున్నానండి. ఇంకా బీరకాయ పచ్చని పప్పు చేయమన్నారు మా అమ్మాయి, ఇంకా అందుకోసం బీరకాయ పచ్చని పప్పు అయితే చేస్తున్నాను. ఇంకా మా అమ్మాయి బీరకాయ పచ్చని పప్పు చేయమందండి. ఇంకా నేను రాత్రే పచ్చని పప్పు అయితే నానబెట్టేసుకున్నాను, లేదంటే పొద్దున ఉడకబెట్టాలి కదా అనేసి ఎందుకులే రాత్రి నానబెట్టుకుంటే సరిపోద్ది అనేసి రాత్రి నానబెట్టానండి. ఇంకా నేను తాలింపులో ఉల్లిపాయ వేసుకొని ఇంకా పసుపు వేసుకున్నాను. అది వేగి నాకైతే బీరకాయ అయితే వేసుకున్నానండి. మా పిల్లలకి బాగా ఇష్టంగా తింటారండి పచ్చని పప్పు వేసి ఏ కూర చేసినా కూడా. బీరకాయ ఉత్తిగా వండితే తినరు వాళ్ళు, ఇలాగా బీరకాయ పచ్చని పప్పు అలా వండితేనే తింటారండి, లేదంటే వాళ్ళు తినరు. ఇంకా రాత్రి నానబెట్టాను కాబట్టి రెండుసార్లు అయితే కడిగి వేసుకున్నానండి. బీరకాయతో పాటు అది కూడా వేసాను. ఇక్కడ నేను సాల్ట్ అయితే ఎక్కువ వేసాను అనిపిస్తుంది, అలా పడిపోయిందండి సాల్ట్. ఇంకా కొంచెం తీసాను, నిజంగానే ఎక్కువైందండి. అలా తీయటం వల్ల సరిపోయింది, లేదంటే ఉప్పు ఎక్కువ అయ్యేది. ఇంకా నాకు అనిపించింది ఉప్పు ఎక్కువ వేసాను ఏంటా అనేసి. ఇంకా మేము అన్నంలో కూడా వేసుకుంటాం కాబట్టి ఇంకా చూసుకుని వేసుకోవాలి, అలా పడిపోతూ ఉండిద్దండి. ఇక్కడ నేను బీరకాయ కట్ చేసిన పచ్చని పప్పు నానబెట్టుకున్న ప్లేట్లు అవి ఉన్నాయి కదండి, అదైతే నీళ్ళతోనే కడిగేసుకుంటాను, ఎందుకంటే జిడ్డు అవ్వలేదు కాబట్టి. ఇక్కడ బియ్యం కడిగే నీళ్ళు అయితే తీసుకున్నానండి. అన్నంలో ఉప్పేస్తామన్నాం కదండి, అన్నంలో ఉప్పేసుకుంటాం మేము, అప్పుడు సమానంగా వేసుకోవాలి, లేదంటే కూరలు పాడైపోతే తినలేము కదండి. ఇంకా వాటర్ బాటిల్స్ అయితే కడిగేసి మంచి నీళ్ళు అయితే పడుతున్నాను వాళ్ళకి పిల్లల బాటిల్స్లోకి. ఇంకా నేనైతే కొంచెం కాఫీ తాగుతానికి టైం ఉందండి, ఒక్కోసారి హడావుడి ఎత్తి వాళ్ళంత హడావుడి ఏమీ లేదు. ఇంకా నీళ్ళు తాగేసి కాఫీ అయితే కలుపుకున్నాను. ఇక్కడ మా అమ్మాయి వచ్చి నాకు టిఫిన్ ఏంటి అని అడుగుతుంది. ఇంకా టిఫిన్ ఏంటి అంటే నేను ఇంట్లో వేస్తానంటే వద్దని చెప్తుంది. ఇంకా బయట బా మేము ఎప్పుడు తెచ్చుకున్నా అంటే కాడ తెచ్చుకుంటానంటే ఏడింటికి ఆమె పెట్టదు టిఫిను, ఆమె పెట్టేసరికి ఏడున్నర అయితే ఈమె ఏడున్నర కల్లా బస్ కాడ ఉండాలి అని చెప్తున్నాను. నేను ఇంట్లో వేస్తానంటే వద్దమ్మా నువ్వేం మాకు దిబ్బ రొట్టెలాగా వేస్తావు అని చెప్తుంది ఇక్కడ మా అమ్మాయి. అయితే అన్నం తినేసి ఆమె ఇప్పుడే పెట్టదని చెప్తున్నాను ఇక్కడ. అదిగోండి వద్దు వద్దు అంటుంది. ఇంకా ఈ డ్రెస్ అంట ఇంకా భుజాలు జారిపోతుంది అంటుంది. ఇంకా పచ్చని పప్పు బీరకాయ వేసి సాల్ట్ వేసాను కదండి, నీళ్ళు అయితే ఏమీ లేదు, బీరకాయలో నీళ్ళు ఉంటాయి కదా అదే సరిపోద్ది. పచ్చని పప్పు కూడా రాత్రి నానబెట్టాం కాబట్టి సరిపోద్ది. ఇంకా దాంట్లో టేస్ట్కి సరిపోయినంత కారం అయితే వేసుకున్నాను ఒక ఐదు నిమిషాల తర్వాత. ఇంకా అలా సిమ్లో ఒక ఐదు నిమిషాలు పెట్టేసుకుంటే అయిపోద్ది. ఇక్కడ మా అమ్మాయి జడేసుకుంటుంది. ఈ గదిలో లైట్ లేదండి, అయినా కూడా అక్కడే వేసుకుంటుంది తనైతే. ఇంకా ఏడు ఐదు నిమిషాలు అవుతుంది. బీరకాయ కూర అయితే అయిపోయిందండి. ఇలాగోండి నూనె పైకి వచ్చేసింది కదా, అయిపోయినట్టే. ఇష్టంగా తింటారండి మా పిల్లలు బీరకాయ పచ్చని పప్పు. మామూలుగా బీరకాయ అయితే తినరు, ఇలా ఉండటం వల్ల తింటారు. ఇంకా ఇంకా మా అమ్మాయికి అయితే అన్నం కలిపేసి ఇచ్చేసానండి. తను ఇంకా టిఫిన్ కిందకి అన్నమే తింటానని చెప్పింది. ఇక్కడ మా అబ్బాయి అయితే లేచి బాదం పప్పు ఒలుచుకుని తింటున్నాడు. ఇంకా బాదం పప్పు అయితే నానబెడుతున్నానండి వాళ్ళ కోసం. ఇంకా ఇక్కడైతే మా అమ్మాయి బాక్స్ అయితే అయిపోయిందండి. ఇంకా గుడ్డు బాక్స్లోనే పెడితే తింటానంది. ఇంకా అందుకోసం అన్నంతో పాటు తింటానంది, దాంట్లో పెట్టేశాను. ఇంకా కొంచెం పెరుగన్నం, రోజు పెరుగన్నం అయితే వదిలేస్తూ ఉంటారండి. కొంచెం తింటారు, కొంచెం వదిలేస్తారు. ఇక్కడ మా అబ్బాయి స్కూల్లో ఆధార్ కార్డు జిరాక్స్ అడిగారంట, ఎత్తుక్కుంటున్నాడు. ఇక్కడ మా అమ్మాయికి అయితే లేట్ అయిపోతుందని ఇంకా తనైతే పినుసుల కోసం ఎత్తుక్కుంటుందండి చున్నీ కట్టుకుంటానికి. ఇంకా నేను లేట్ అవుతుంది అనేసి తన బ్యాగ్లో బాక్స్ అవన్నీ పెట్టేస్తున్నాను. ఇంకా టయానికి వెళ్ళాలి కదండి, బస్సు మన కోసం ఆగదు, మనమే బస్సు కోసం ఆగాలి. ఇంకా హడావుడిగా అయితే తీసుకొని వెళ్తున్నాను. ఇవాళ అలా వెళ్ళి నుంచున్నామో లేదో ఎమ్మటి బస్సు వచ్చేసిందండి. ఇంకా మా అమ్మాయి బాయ్ చెప్తుంది. ఇదైతే మా అబ్బాయి బాక్స్ అండి. ఇంకా వీళ్ళిద్దరికీ కలిపే పెట్టాలి, వాళ్ళకి అలా తినటం రాదు. ఇంకా తనకి కూడా గుడ్డు పొద్దున్నే తినమంటే వద్దన్నాడు, తనకి ఇంకా అన్నంలో పెట్టేసా తినమని చెప్పి కొంచెం పెరగన్నం. ఇంకా వెళ్ళి టిఫిన్ తిని వచ్చాడండి. ఇంకా చెమట చెమట అయిపోయాడు. ఇంకా మా అబ్బాయి పౌడర్ మనం రాస్తేనే, ఇంకా నేను రాస్తేనే రాపించుకుంటాడు, లేదంటే అసలు పౌడర్ రాసుకోడు. అసలు నీట్నెస్ ఉండదు మా అబ్బాయి కాడ. పౌడర్ రాసుకుందాము, నూనె పెట్టుకుందాము, ఇలా అసలు ఏమి చేయడు, ఎడ్డిమెడ్డిగా ఉంటాడు. ఇంకా మనం చెప్తే చేయిస్తే అప్పుడు చేస్తూ ఉంటాడు, లేదంటే ఇంకా అంతేనండి. మగపిల్లలు ఎంతే ఉంటారో ఏమో నాకు అర్థం అవట్లా. ఇంకా మొహం అది తుడిసేసి నేనే పౌడర్ అయితే రాస్తున్నాను. తనకై తను రాసుకోమంటే రాసుకోడు, ఎక్కువ పెట్టమాక అంటున్నాడు. నాకు తెలుసులే, నేను కొంచెమే రాస్తానని చెప్పి రాశాను. ఇంకా తను కూడా పుస్తకాలు అలాగే బయట పెట్టేశాడండి. ఇంకా అవి కూడా సర్దేస్తున్నాను. ఆటో అయినా అయితే వచ్చాడు. ఇంకా ఇంకా టైం చూసారు కదా, ఎనిమిదిన్నర అయిందండి. ఇంకా నేను ఇది పుట్టగొడుగుల బండి వస్తే తీసుకున్నాను ఒక బాక్సు, యాభై రూపాయలు. మా అమ్మాయికి ఇష్టం ఇది. ఇంకా తొమ్మిది పది నిమిషాలు అవుతుందండి టైం వచ్చేసి. ఇంకా బాదం పప్పు నేను కూడా బాదం పప్పు అయితే తినేసి గుడ్డు అయితే తినేసాను. ఇంకా టిఫిన్ చేయొద్దు అనుకుని.
బాడీకి ఉప్పు కారాలు తినకపోతే బాడీ పనిచేయదండి. ఇంకా నేనైతే గుడ్డు తిన్నాను, గంట అవుతుంది, ఆకలి అయితే వేస్తూ ఉంది. ఇంకా మామిడికాయ పచ్చడి వేసుకుని అయితే తింటున్నా రాత్రి.
చూసారు కదండి, మన బాడీకి ఉప్పు కారాలు తగలకపోతే ఉండలేము. ఇంకా మామిడికాయ పచ్చడి వేసుకుని అన్నం తినేసాను. ఇంకా ఇవన్నీ ఎక్కడెక్కడ సర్దేస్తున్నానండి. రోజు సర్దే పనే, ఏదో ఒకటి అక్కడ ఉంటేనే ఉండిద్ది. ఇంకా మనమైతే ఇంకా సర్దుకుంటూ ఉండాలి. ఇంకేం చేస్తాం, తప్పదు కదండి. పిల్లలు వెళ్ళేటప్పుడు హడావుడిగా ఏది పడితే ఎక్కడ పడితే అక్కడ పెట్టేస్తూ ఉంటారు. ఇంకా మొత్తం సర్దేసుకోవాలి. ఇంకా అంట్లయితే ఉన్నాయండి.
ఇంకా ఈ బల్ల కాడ కూడా ఇవన్నీ తీసేసి ఇంకా క్లాత్తో అయితే అన్నం మెతుకులు అవి ఉన్నాయి కదా అవన్నీ తుడిచేసుకున్నాను. ఇంకా దివాన్ కాట్ కూడా ఇంకా బెడ్షీట్లు అయితే సరిగా సర్దేసుకున్నాను. అదే బెడ్షీట్ వేసి ఇంకా ఎక్కడెక్కడ దిండ్లు ఉన్నాయి కదా అవి పెట్టేశానండి. ఇంకా వాళ్ళు ఎక్కువ వీడియో అయితే ఏం తీయలేదు నేను, ఏమీ తీయటానికి కూడా లేదులే అండి. ఇంకా తీ లేనప్పుడు మనం ఇంకేం తీస్తాము. ఇంకా చల్లగా ఉంటుంది వాతావరణం, ఎందుకో మంపుగా అనిపిస్తూనే ఉంది. ఇంకా నిద్ర పోతే బాగుండు అనిపిస్తూ ఉంది. ఇంకా వంటగది కొంచెం అలా ఉంది, బయట అయితే కడిగేయాలండి. చల్లగా ఉంది వాతావరణం అయితే. ఆ వాతావరణంకి ఒళ్ళు నిప్పులు కూడా వస్తున్నాయండి. ఇంకా పొయ్యి కాడ అయితే సర్దేశాను, క్లాత్తో తుడిసేసుకున్నానండి. నీట్గానే ఉంది పొయ్యి, కడిగే పని లేదు ఇవాళ. ఇంకా ఇంటి ముందు కూడా ఇంకా కొంచెం కడిగేసుకుని క్లాత్తో అయితే తుడిసేస్తున్నాను. అందరు వెళ్ళిపోతారు కదా ఆఫీసులకి స్కూళ్ళకి పైన వాళ్ళు కూడా. దాని తర్వాతే నిదానంగా పదింటికి పదకొండింటికి అలా అయితే శుభ్రంగా కడిగేసుకుంటాను. ఇంటి ముందు అడుగులు పడకుండా ఉంటాయి కదా, దానివల్ల ఇంట్లో పని అయితే అయిపోయిందండి. పదిన్నర కల్లా ఇంట్లో పని అయితే అయిపోయింది. ఇంకా ఇదైతే సాయంత్రం పూట అండి. మా అమ్మాయి సాయంత్రం వచ్చింది కాలేజ్ నుంచి. ఇంకా వాళ్ళ నాన్న అయితే నేరేడుకాయలు తీసుకొచ్చారు. ఈ హైబ్రిడ్ నాటియో నాకు తెలియదండి, హైబ్రిడ్ అనుకుంటా, నాటి అయితే చిన్నవి ఉంటాయి కదండి. ఇంకా అవి తింటుంది తనైతే. ఇంకా నిన్న మా అమ్మ కండీలు మూడు తీసుకొచ్చింది కదండి, నిన్న రెండు ఉడకబెట్టాను. ఇంకొకటి ఉంటే చెరో సగం అనేసి ఉడకబెట్టి ఇచ్చానండి. తను తినేసింది, వాళ్ళ తమ్ముడు ఉంచింది అది. సాయంత్రం ఆరు పది అలా అవుతుందండి. మా అబ్బాయి అయితే టెక్స్ట్ బుక్ కోసం వెళ్ళాడు, తనైతే పుస్తకాలు రాలేదంట వాళ్ళకి. ఇంకా అన్నం కూడా వండేసానండి. ఇంకా నిన్న మొన్న చేసిన బెండకాయ ఫ్రై ఫ్రిడ్జ్లోనే ఉంది, ఇవాళ చేసిన పచ్చని పప్పు కూర ఇంకా అదే సరిపెట్టుకుందాం అనుకున్నా. ఇంకా సాయంత్రానికి అదే సరిపెట్టవచ్చులే అనేసి ఇంకా ఏం కూర అయితే చేయలేదండి. ఇవాళ వీడియో ఇంతేనండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే చిన్న లైక్ అనేది ఇస్తే ఈ వీడియో కొంతమందికి వెళ్ళిద్దండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా చెప్పాలంటే కామెంట్లో చెప్పండి. మళ్ళీ రేపటి వీడియోలో అయితే కలుద్దామండి.